అవును, పెద్ద పొరపాటే జరిగింది. నేను కావేరి అనే అమ్మాయిని చంపేశాను.
నువ్వు చెప్పేది నిజమా?
నిజమే.
జోక్ చేయకు. ఒరే నువ్వే అడుగు.
అరే నేను జోక్ చేయట్లేదు, నిజమే చెప్తున్నాను.
మీరు ఆ ప్రస్తావన తేనంత మాత్రాన నేను రాజీని మర్చిపోతానా?
మర్చిపోవాలి మహి, మర్చిపోవాలి.
జమున,
రాజీ గురించిన ఆలోచన నువ్వు మానేయాలి మహి.
నువ్వు చాలా దారుణంగా మాట్లాడుతున్నావు జమున.
పర్వాలేదు, నష్టాలు లేవు. అమ్మకాలు కూడా బాగానే ఉన్నాయి. కొత్త కుర్రాడైనా మా రవి ఏమాత్రం నెట్టుకొస్తున్నాడంటే అది గొప్ప విషయమే.
నువ్వేం చేయొద్దు, మీ ఇద్దరం వెళ్ళి నాన్నగారితో మాట్లాడొస్తాం.
అలాగే.
రేపు మీటింగ్లో చైర్మన్ పదవికి నీ పేరు రికమెండ్ చేసేలా చేద్దాం.
కృష్ణ, మీరు నా కొడుకులు, మీ మాట తీసేయాలని నాకు లేదు. అలాగే రవి సమర్థత నాకు తెలియంది కాదు. అందుకే రవిని కూడా ప్రపోజ్ చేస్తాను.
రవినే ప్రపోజ్ చేయండి నాన్నగారు.
అలాగే రవినే చైర్మన్ పదవికి సూచిస్తాను.
అమ్మయ్యా, ఇప్పుడు మాకు సంతృప్తిగా ఉంది.
సంతోషంగా కూడా ఉంది. వస్తాం నాన్నగారు.
మంచిది. నా అభిప్రాయము అందరి అభిప్రాయము అది అయినప్పుడు రవికే చైర్మన్ పదవి దక్కాలి. ఈ విషయం రాజీకి కూడా చెప్పాలి. హలో, నేను గంగాధరాన్ని మాట్లాడుతున్నాను. రాజేశ్వరి ఉందా?
మేడం గారు ఇంకా రాలేదు సార్.
సరే, నేను ఇంటికి ఫోన్ చేస్తాను. హలో, రాజీ ఇంట్లో ఉందే?
లేదు సార్, మేడం గారు ఇప్పుడు బయటికి వెళ్ళారు.
ఓహో, సరే, నేను తర్వాత సెల్లుకు చేస్తాలే.
ఒరే పెళ్లి కొడక, కాస్త నవ్వరా బాబు.
మహి అలాగే బాగున్నాడు, నువ్వేమో అతను డిస్టర్బ్ చేయొద్దు.
నువ్వు అలాంటి సలహాలేం ఇవ్వకు. వాడిప్పుడు నవ్వకపోతే రేపు పెళ్ళైన తర్వాత అసలు నవ్వలేడేమో.
ఏంటి డైలాగ్స్ లో ఏదో తేడా పడుతున్నాయి? మహి, ఈయన మాటలే నువ్వు పట్టించుకోవద్దు.
పట్టించుకోపోతే వాడే కష్టపడతాడు. అనుభవంతో చెప్తున్నారా నాయనా, నన్ను చూస్తున్నావు కదా.
నీకు ఆ భయం ఏమీ అక్కర్లేదు ముఖర్జీ. మా సత్య చాలా మంచిది. జీవితాంతం మా వాణ్ణి నవ్వుల్లో తేలుస్తుంది.
తదాస్తు.
ఇంటికి పదండి, మీ పని చెప్తాను. ఇక్కడ అందరూ ఉన్నారని తెగ రెచ్చిపోతున్నారు.
సారీ సారీ, ఏదో చేయక చేయక ఒకే ఒక సాహసం చేశాను.
మన్నించాలి, కొంచెం లేట్ అయింది.
పర్వాలేదు, ముందు కార్యక్రమం మొదలు పెట్టండి.
మహేంద్రవర్మ గారంటే మీరేనా?
అవును సార్.
మరి సత్యభామ గారంటే మీరా అమ్మా?
నేనేనండి.
మహేంద్రవర్మ గారు, ఈ అప్లికేషన్ మీద సంతకం పెట్టండి. మహి పెన్రా. అమ్మ మీరు కూడా సంతకం పెట్టండి. మహేంద్ర గారు రిజిస్టర్లో సంతకం పెట్టండి. అమ్మ మీరు కూడా ఇందులో సంతకం పెట్టండి. ఇక్కడ. ఇప్పుడు సాక్షులు.
అప్లికేషన్లో మీ నాన్నగారి పేరు లేదు, చెప్పండి రాసుకుంటాను.
అమ్మా సత్య, మీ నాన్నగారి పేరు చెప్పడం ఇక్కడ తప్పనిసరి. నీ నుంచి వివరాలు అడగాలని మా ఉద్దేశం కాదు, కానీ ఇక్కడ తప్పనిసరిగా ఆ పేరు చెప్పాలమ్మా. చెప్పమ్మా.
అలాగేనమ్మా. మా నాన్నగారి పేరు గంగాధరం గారు.
సత్యగారు, మీ నాన్నగారి పేరు గంగాధరం గారా?
అవును, మా తాతయ్య గారి పేరు గంగాధరం గారు. మేము వాళ్ళ ఇంటికి ఒకసారి.
ఏ గంగాధరం గారు?
నన్ను మమ్మను వద్దనుకున్న మనిషి గురించి ఈ సమయంలో ఎందుకు చెప్పాలి? ఇప్పుడిప్పుడే ఓ ఒడ్డుకు చేరుకుంటున్న నా జీవితంలో మళ్ళీ తుఫాన్ని ఎందుకు ఆహ్వానించాలి? మా నాన్నగారి పేరు గంగాధరం గారే, కానీ ఆయన ఇప్పుడు లేరు. ఆయన కీర్తిశేషులు.
మహి, దండ తీసుకో. ఇందా దండ వేయమ్మా.
Congratulations Mahi. Congrats Mahi. Congrats.
గోవిందు, గోవిందు, ఏంటి వెతుకుతున్నావు?
రహస్యం ఎవరికి చెప్పకూడదు.
ఎవ్వరికీ చెప్పొద్దు, నా ఒక్కదానికే చెప్పు.
అమ్మా, ఆశ, దోశ, అప్పడం, వడ నీకు అసలు చెప్పకూడదు.
చెప్పకపోయినా పర్వాలేదు, కానీ నా రూమ్లో వెతకటం మానేసి ఇంకెక్కడైనా వెతుక్కో.
పిచ్చిదానా, అసలు నీ గదిలోనే వెతకాల్సింది తెలుసా?
నా రూమ్లోకి వచ్చినప్పుడు నా పర్మిషన్ తీసుకోవాలిగా.
అలాగా? ఓ, లోపలికి రావచ్చా?
రా.
వెతుక్కోవచ్చా?
వెతుక్కోవచ్చు, కానీ నీకు కావాల్సిన వస్తువు ఏదో ముందు చెప్పి వెతుక్కో.
అమ్మా చెప్పనుగా.
అయితే నేను వెతకనివ్వనుగా.
గొప్ప చిక్కుచ్చు పడిందే. వెతకపోతే మా అక్క చేతిలో తండ్రులు తప్పవు. పోనీ వెతుకుదామంటే నువ్వు ఒప్పుకోవడం లేదు.
సరే చెప్పొద్దు, నిన్నెవరు వెతకమన్నారో నాకు అర్థమైంది. అయినా నాకు తెలుసు నువ్వు రహస్యాలు చెప్పవని, చాలా గొప్పవాడివని.
అవును, నేను చాలా గొప్పవాణ్ణి, రహస్యం అస్సలు చెప్పను. అందులోనూ మా అక్క నీ గదిలో లవ్ లెటర్స్ ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పిన మ్యాటరు అస్సలు చెప్పను. అయ్యో, చెప్పను అంటూనే చెప్పేశానే.
గోవిందు, నీకు నా మీద అభిమానం ఉంటే నిజం చెప్తావు.
మా అక్క నీ గదిలో కానీ నీ పుస్తకాల్లో కానీ నీకు ఎవరైనా రాసిన లవ్ లెటర్స్ ఉన్నాయేమో వెతికి చూడమంది. అయ్యో, బాధపడుతున్నావా? నాకు తెలుసు నువ్వెవ్వరిని ప్రేమించవని. అయినా మా దెబ్బరొట్టు బాధపడ్డాక వెతుకుతున్నానంతే.
గోవిందు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్.
వద్దులే, బాధపడద్దు. పోనీ ఓ పని చేయి, నువ్వే నాకు ఓ లవ్ లెటర్ రాసిచ్చి మా అక్కకి ప్రూఫ్గా చూపిస్తాను.
గోవిందు,
నిజంగా లవ్ లెటర్ కాదు, ఉత్తుత్తిదే. మా అక్క నన్ను సతాయించకుండా ఉండడం కోసం ఈ నాటకం అన్నమాట. అంజలి, మా అక్క మాట వినకపోతే నన్ను మా ఊరు పంపించేస్తుంది. అక్కడ మా అక్క కన్నా లావుగా ఉన్న గేదెల్ని తోమాల్సి వస్తుంది. రాసే అంజలి.
గోవిందు ప్లీజ్ అలా మాట్లాడకు. నువ్వు మంచివాడు కదా, నా మాట వింటావు కదా. Please Govindu, Govindu please please.
ఆహాహాహాహా,
చూడముచ్చటైన జంట. ఒరే గోవిందు, మీరిద్దరూ ఇలాగే చిలకా గోరింకలాగా కలిసి కాపురం చేయాలని నా కోరికరా.
చిలకా గోరింకలు కలిసి కాపురం చెయ్యవు, ఎదురు పడితే ఒకదానికొకటి పొడుచుకుని చేస్తాయి.
నువ్వు నోరు మొయ్యరా ఎడ్డి సన్నాసి. అంజలి, ఏమంటావమ్మా నువ్వు?
ఇలాంటి ఆలోచనలు పెట్టుకోద్దంటాను. నన్ను ఇలాగే స్వేచ్ఛగా ఉంచమంటాను. దయచేసి ఇలాంటి ప్రసక్తి ఇంకెప్పుడు తీసుకురావద్దు.
వద్దనడానికి కాదనడానికి నువ్వెవరివే? ఇక్కడ నేను చెప్పిందే జరుగుతుంది, జరిగి తీరాలి కూడా.
నన్ను పెంచి పోషించారు కాబట్టి నీకోసం నా ప్రాణం ఇమ్మన్నా ఇస్తాను, అంతేకాని ఇలాంటి విషయాలు బలవంతం పెడతానంటే మాత్రం నేను ఒప్పుకోను.
చూస్తానే, ఈ పెళ్లి ఎలా జరగదో అదే చూస్తాను. నీ పొగరు ఎలా దించాలో కూడా అదే చూస్తాను. నా వెనక ఎక్కడికి రా వస్తున్నావు? వెళ్ళి దాని వెనకల పడు, పెళ్లి అవుతుంది.
అలాగే.
ఏం చేస్తావో?
నీ బొంద చేస్తాను. నీ గోళ నీదే, నా గోళ నాదే. అదారు.
Hello sir.
అమ్మా రాజీ, నువ్వు అర్జెంటుగా బయలుదేరి మన ఆఫీస్కు రావాలి. ఈరోజు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ ఉంది.
అలాగే సార్.
ఇంతకీ విశేషం ఏమిటని అడగవే.
సరే చెప్పండి, ఏమిటి విశేషం?
ఈరోజు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో కాబోయే చైర్మన్ని ఎన్నుకుంటున్నారు.
మీ ప్రపోజల్నే కదా సార్ అందరూ సపోర్ట్ చేసేది. మీ మాట కాదనేది ఎవరు? ఇంతకీ చైర్మన్గా ఎవరిని చేద్దాం అనుకుంటున్నారు?
ఇంకెవరిని, మన రవిని ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నానమ్మా. అందుకే నువ్వు కూడా వస్తే బాగుంటుంది. నేను వెడుతున్నాను, నువ్వు త్వరగా వచ్చేసేయ్. ఉంటాను.
అలాగే సార్. ఓ my God, ఇంత ముఖ్యమైన విషయం సార్ నాకు ముందుగా చెప్పలేదేమిటి? హత్య కేసులో నిందితుడైన రవి గంగా గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి చైర్మన్ అవుతే? No.
Good morning sir.
Good morning. Good morning. నా వల్లేమీ ఆలస్యం కాలేదు కదా?
మీ ఆరోగ్యం ఎలా ఉంది సార్?
పర్వాలేదు, కులాసాయేనమ్మా.
కులాసాగా ఉందిగా.
మీరు చాలా కాలం తర్వాత ఆఫీస్కి వచ్చారు, మాతో మీటింగ్ అటెండ్ అయ్యారు. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది.
నా అనారోగ్యం కారణంగా కొంతకాలంగా మీకు దూరంగా ఉన్నందుకు బాధపడుతున్నాను. సరే, మీటింగ్ స్టార్ట్ చేద్దామా?
ఎజెండాలోని మొదటి అంశం ఆదాయ వ్యయాలు.
గత 3 ఏళ్లుగా మన ఆదాయం ఆశించిన తీరుగా ఉంది. కానీ ఇప్పుడే సాటిస్ఫైగా లేదు. దీనికి కారణం?
నా ఆరోగ్యం బాగుండకపోవటం వల్లనేనమ్మా.
కాదు సార్, అది సరైన కారణం కాదు. మీకు సరైన రిప్రజెంటేషన్ లేదు. మీ పెద్ద కొడుకులు చేసిన ఘనకార్యం మీకు తెలుసుగా.
బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాతో మీ పిల్లల కోఆర్డినేషన్ లేదు. చివరికి ఫ్యాక్టరీ అమ్మకం విషయంలో కూడా.
అవునండి, మీరు కరెక్ట్ టైం డెసిషన్ తీసుకుని ఫ్యాక్టరీ అమ్మకాన్ని ఆఫ్ చేశారు. లేదంటే మీ అబ్బాయిలు మాకు సమాధానం చెప్పాల్సి వచ్చేది.
శ్రీనివాసరావు గారు, కొన్ని పరిస్థితుల్లో మేము సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం మాకుందన్న విషయం మీరు మర్చిపోయారు. ఏదో మన సంస్థకు సంబంధించి ముందు చూపుగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మా నాన్నగారి మాట విని ఫ్యాక్టరీ అమ్మకాన్ని నిలిపేశాం. బిజినెస్ అన్నాక ఇలాంటి కొన్ని తప్పనిసరి. ఈ విషయం మీ అందరికీ తెలుసు.
జరిగిపోయిన విషయాలు తవ్వుకోవడం కాదు, అందులో తప్పొప్పులేమిటో మాకు తెలుసు, మీకు తెలుసు. ఈ విషయాన్ని ఇంతటితో ఆపి అసలు విషయానికి రండి.
అది కాదండి.
మూర్తి గారు, మీరింకా ఏమైనా చెప్పదలుచుకున్నారా?
మూర్తి గారు, మీరు నెక్స్ట్ పాయింట్ మాత్రమే చెప్పాలనుకుంటున్నారు, అవును కదండి?
అవునండి.
డియర్ మెంబర్స్, జరిగిన దానికి నన్ను మన్నించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక ముందు అలాంటివి జరగవని మీకు హామీ ఇస్తున్నాను.
ఎజెండాలోని చివరి అంశం మన సంస్థకు ఈ సంవత్సరం చైర్మన్ ఎంపిక.
ఎంతో కాలం నుంచి ఏకగ్రీవంగా మీరందరూ నన్నే చైర్మన్గా ఎన్నుకుంటున్నారు. అయితే ఈ సంవత్సరం నాకు అనారోగ్యం కారణంగా ఈ భారాన్ని మోయటం కష్టంగానే ఉంది. డాక్టర్స్ కూడా నన్ను విశ్రాంతి తీసుకోమని చెప్తున్నారు. అందుకే నా తర్వాత చైర్మన్గా మా అబ్బాయి రవిని.